ప్రవర్తిస్తున్నావు, ఎలా ఉంటున్నావు, నీ స్నేహితులతో, బంధుమిత్రులతో, కుటుంబంలో భార్య భర్తలు, పిల్లలు, తల్లిదండ్రులు వీళ్ళందరూ ఎలా ఉంటున్నారో కూడా తెలుసు. తెలిసినప్పుడు కూడా ఏం చేస్తారో తెలుసా? మేము కరెక్ట్గానే ఉన్నామనుకుంటారు. ఆల్రెడీ చూడండి కరెక్ట్గా ఎక్కడా ఉంది, దాన్ని అలాగే విడిచిపెడితే ఏమవుతుందంటే తను మొత్తం పూర్తిగా పాడైపోవటం కాకుండా తనతో పాటు మొత్తం అంతా కూడా పాడైపోతుంది. అందుకే దేవుడు ఎప్పుడూ కూడా నీలో చెడు రానియొద్దని చెప్తాడు. ఎలా రానికోకుండా ఉండగలం? మనం లోకంలో జీవిస్తున్నాం కదా, మరి ఎలాగండి అంటారు కదా. అవును, మన లోకంలో జీవిస్తున్నామని మనకి తెలుసు, మన తండ్రికి పరమ తండ్రికి ఇంకా తెలుసు. అందుకే నీ ముందు మంచి చెడు పెట్టినప్పుడు నువ్వు మంచి తీసుకుంటే ఎప్పుడు కూడా మనం అన్ని విషయాల్లో కూడా ఆయన ఎందుకు కనిపెట్టుకున్నప్పుడు మనకు మంచి జవాబు వస్తుంది. మనకి ఇష్టంగా నిర్ణయాలు తీసుకుంటే మనకు తెలియకుండానే చెడు స్టార్ట్ అవుతుంది. దాన్ని మనం కరెక్ట్ అనుకుంటాం, ఆ కరెక్ట్ అనే లోపల మొత్తం పాడైపోతుంది. కుటుంబంలో సమస్యలు, అది ఆర్థిక ఇబ్బందులు, లేదంటే అనారోగ్య సమస్యలు, లేదంటే ఇరుగు పొరుగు బంధుమిత్ర స్నేహితుల్లో ఘర్షణలు రావటం. ఎలా వస్తుంది? నీలో కోపం, ఆవేశం, ఈర్ష, ద్వేషం, పగ, అసూయ, నీకంటే తోటివారు సంతోషంగా ఉండటం నువ్వు చూడలేనప్పుడు ఇవన్నీ కూడా మనుషులకి వస్తూనే ఉంటాయండి. ఎవరూ పర్ఫెక్ట్ కాదు, ఎవరు నీతిమంతులు కాదు. దేవుడు ఒక్కడే నీతిమంతుడు. ఆమేన్. ఆయన ఒక్కడే పర్ఫెక్ట్. ఎందుకు అని అంటే ఎటువంటి విషయంలో కూడా 100% మానవుడిగా భూమి యందు జీవించినప్పుడు ఎక్కడా కూడా కన్ను చూపులో కూడా ఎక్కడా కూడా దోషం లేని సర్వశక్తిమంతుడు ప్రభుయేసుక్రీస్తు వారు. హల్లెలూయా. అందుకే మనకు కూడా ఆయనలా జీవించాలని ఆశపడుతూ ఉంటారు. కానీ మనం అలా ఉండం కదా. మనం వెళ్తున్న మార్గాల్లో ఏ అవకాశాలు వచ్చేసినా సరే ఎక్కడ మిస్ అయిపోతామో, వచ్చిన అవకాశం మనం సద్వినియోగం చేసుకోవాలన్న ఒక మాట పట్టేసేసుకొని, దేవుడు సమయాన్ని సద్వినియోగం చేసుకోమన్నది ఎందుకు అని అంటే అన్ని విషయాల్లో కూడా జాగ్రత్త కలిగి మెలకుగా ఉండి టైం వేస్ట్ చేసుకోవద్దు అన్నారు. అంతేగాని నీకు వచ్చిన అవకాశాలన్నీ ఇది కరెక్ట్ అనుకొని నీతో ఉన్న స్నేహితుల్లో, బంధుమిత్రుల్లో, కుటుంబ సభ్యులను లెక్క చేయకోకుండా నీకు నువ్వే కరెక్ట్గానో వెళ్ళిపోయావనుకో, ఇలాగే కులటం స్టార్ట్ అవుతుంది. అది నిన్ను మొత్తంగా తినివేయటమే కాకుండా నీతో ఉన్న వారందరినీ కూడా పాడు చేయటం మొదలవుతుంది. అలా ఉండకూడదని దేవుడు ఆశపడుతున్నాడు. హల్లెలూయా. మనందరం కూడా చెడులోకి వెళ్ళకూడదని దేవుడు ఆశపడుతున్నాడు. చెడులో మనకు వస్తుందండి, రాకుండా ఉండదు. దాన్ని ఎప్పుడు మనం ఎలా జయించగలమంటే ప్రార్థన ద్వారా. ఆ ప్రార్థన ద్వారా దేవుని యొద్ద మొరపెట్టుకుంటే మనలో అసలు లేకుండా తీసేస్తాడు. ఆమేన్. ప్రతి ఒక్కరం కూడా మనం ఏదో వింటున్నాము వదిలేసామని కాకోకుండా, ఏ ప్రభా నేను ఎక్కడ మార్చుకోవాలి, నా మాటల్లోనా, తలంపుల్లోనా, ఊహల్లోనా, అంటే మనకు తెలియకుండానే వస్తాయి కదండి డిజైర్స్, అవన్నీ ఎక్కడ మార్చుకోవాలి. ఆ డిజైర్స్ మూలంగానే అప్పులు అవుతారండి, ఏమీ ఉండదు. తోటివారిని చూడటం, వాళ్ళు అబ్బా ఎంత బాగా ఉన్నారు, ఎంత మంచి ఇల్లు, ఎంత మంచి